అసెంబ్లీకి పోతే మళ్ళీ మనం ఇంటికి వస్తామా రామా, అటు నుంచి అటే జైలా?
అయితే ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడినా కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి ఖచ్చితంగా మాట్లాడేవాడు. కానీ ఇప్పుడు మాత్రం ఒక్క దగ్గర కూడా పవన్ కళ్యాణ్ పేరు తీయలేదు. సో ఏమైనా ప్లాన్ చేస్తున్నాడని కొంతమంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అది భయం అన్న. ఆ భయం ఎట్లుంటుందంటే పవన్ కళ్యాణ్ చూస్తేనే వణుకు పుట్టాలి. సో ఏ విధంగా చూసుకున్నా సరే లైక్ పవన్ కళ్యాణ్ అన్న చంద్రబాబు అన్న కొంచెం టార్గెట్ చేసి మాట్లాడితే ఇప్పటికే జైలు జైలు అని చెప్పేసి ఆయన చెవులో మారిమోగిపోతుంది. కాబట్టి ఒకవేళ మళ్ళా నేను పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అని అంటే లైక్ ముందుంది ముసలి పండుగ అని చెప్పేసి జల్దీ పంపించేస్తారని చెప్పేసి అదొక భయం ఆయనకి. సో ఆ భయం వల్ల ఆయన ఏం చెప్పలేకపోతుండు, ఏం మాట్లాడలేకపోతుండు. ఎందుకు ఆయన అసెంబ్లీకే వచ్చి మాట్లాడతలేడని అంటే అర్థం చేసుకో. ఎందుకంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే మన పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని చూసి లైక్ ఆ గట్స్ లేవు. ఎందుకనంటే ఈయన చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని చాలామంది ఏమంటారు చాలా ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. అట్లాంటి వాళ్ళు లైక్ అరే మనోడు ఏంద్ర అసెంబ్లీకి పోతలేడు, బయటకు వచ్చి ఏం మాట్లాడతలేడు అని చాలామంది నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కొంతమంది చాలా నిరుత్సాహపడుతున్నారు వాళ్ళైతే. సో దీన్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే లైక్ అసెంబ్లీకి పోతే మళ్ళీ మనం ఇంటికి వస్తామా రామా, అటు నుంచి అటే జైలా అని ఇట్లాంటి కొన్ని కొన్ని అంశాలు బట్టి లైక్ ఆయన వాళ్ళ ఎమ్మెల్యేలు చాలా భయపడుతుర్రు. లైక్ వాళ్ళ రౌడీ రాజకీయం చేసినప్పుడు ఏమాత్రం కాలర్ ఇట్లా ఎగిరేసుకొని లైక్ ఎవడ్రా వాడు అని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడినరు. మరి నువ్వు ఏ తప్పు చేయనప్పుడు నువ్వు జనాల్లోకి వచ్చి మాట్లాడాలి కదా. మరి నీకు సీఎం పదవి లేదనుకుంటా, మరి ఎమ్మెల్యే వచ్చినా సరే లేదా ప్రత్యక్ష పదంలో ఉన్నా సరే నువ్వు ఏదో ఒకటి మాట్లాడాలి కదా. సరే నువ్వు లేనప్పుడు నీ జనాలకి అన్యాయం జరుగుతుందని అంటున్నావు కదా, మరి న్యాయం జరగాలని చెప్పేసి నువ్వు ఏమంటారు ఒక ఎక్స్ సీఎంగా నువ్వు బయటకు వచ్చి మాట్లాడాలి. మరి ఇవన్నీ చేస్తలేవని అంటే భయం నీలో రేపిందా లేకపోతే పవన్ కళ్యాణ్ చూసి వచ్చిందా?
బ్రో అది నిజంగా భయం అనుకోవచ్చా, లేకపోతే సన్నిహిత్యం కోసం ఏమైనా ట్రై చేస్తున్నాడు అనుకోవచ్చా?
అన్నా అది ఎంత సన్నిహితం గురించి చేసినా సరే ఎవరు స్నేహితుడుగా అయ్యే అయ్యే ఛాన్సెస్ లేవన్నా. ఎందుకనంటే నువ్వు ఆల్రెడీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు కూడా అంటున్నావు, మొన్న కూడా అన్నావు నువ్వు గుడ్డలు కూడా తీసి కొడతారని అని చెప్పేసి ఇట్లా అన్నావు. ఎవరు గుడ్డలు? అధికారంలో ఉన్న వాళ్ళ గుడ్డలు. వాళ్ళ గుడ్డలు కూడా తీసి కొట్టినప్పుడు వాళ్ళతోనే ఎట్లా స్నేహితుడు అవుతాడన్నా? కాడు కదా. సరే నువ్వు ఆ మాటలు అవలా మాటలు మాట్లాడకుండా కొంచెం మంచి మాటలు మాట్లాడాలి. ఎట్లా నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు అంటే ఒక కో ఒక రెండు కోట్లు మూడు కోట్ల మంది దాకా వెయిట్ చేస్తారు. ఎట్లా అరే మా నాయకుడు వచ్చిండు ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిండు మంచిగా మాట్లాడతాడు అదని చెప్పేసి మా గురించి జనం గురించి మాట్లాడతాడని చెప్పేసి అన్నాడు. నువ్వు ఆడికో ఏం చేసినావు? బ్యూటీ కాంపిటీషన్ పెట్టినావు. ఇంకొకటి లైక్ గుడ్డలు దోశ కొడతా అని చెప్పేసి ఇంకో డ్రెస్ లైన్ కాంపిటీషన్ పెట్టినావు. మరి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీకు ఎవరు కాంపిటీషన్ పెట్టారు అట్లా? సో ఎలా చూసుకున్నా సరేనా నేను చెప్పాల్సింది ఏంటంటే ఒకప్పుడు జగన్ కూడా చేసిండు హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ పర్సెంట్ చేసిండు, నేను కూడా ఒప్పుకుంటా. కానీ నువ్వు ప్రత్యక్ష పదంలో ఉన్నప్పుడు మాట్లాడాల్సిన మాటలు అవి కాదు. నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడతలేవని అంటే నువ్వు ఎంత డర్గయ్యా.
అందరూ అందరికి భయపడుతున్నావు అంటే పవన్ కళ్యాణ్ ఒక్కడే కాదు, ఈడ ఎవరిని గెలికినా సరే నాకు అమ్మ జైలుకు పోయే దారులు నాకు కనిపిస్తున్నాయి అన్నట్టు ఇంట్లోనే ఏదో రామ్ రామ్ పాటేసుకొని ఉంటుండన్న.
అంటే గత గత మూడు రోజుల నుంచి బయట తిరుగుతున్నారు జగన్, ఆయనకు చాలా ఫాలోయింగ్ వస్తుంది అంటున్నారు, మీరేమంటారు?
అది ఫాలోయింగ్ కాదన్న, అది పేటిఎం బ్యాచ్లు అని చెప్పేసి అనుకోవచ్చు అన్న. ఇప్పుడు ఎంత అనుకున్నా సరే ఒక ఏమంటారు, ఒక మనిషి ఒక కార్యకర్తలా ఉంటే ఆ కార్యకర్త వచ్చేసి అన్న జగన్ అన్న అంటే ఓకే. ఒక చిన్న పిల్ల, ఆ పిల్లకి సినిమాల గురించే తెలియదు, అట్లాంటిది ఏదో పొలిటి పొలిటికల్ గురించి తెలుసు అని చెప్పేసి అన్నా జగన్ అన్న అని చెప్పేసి వస్తే అది ఎంతవరకు కరెక్ట్ అన్న? నువ్వు స్క్రిప్ట్లా సినిమాలానే ఉంది నాకైతే, ఏ విధంగా అయితే మంచిగా లేదన్న. సో నేను చెప్పేసి ఏంటంటే నువ్వు ఎన్ని తప్పులు చేయలేని నారా చంద్రబాబు నాయుడునే నువ్వు లోపల పెట్టించినావు. అట్లాంటిది రౌడీ రాజకీయం చేసి నువ్వు ఎంత తప్పులు చేసినా సరే నిన్ను పెట్టనియర్ అని చెప్పేసి నువ్వు ఎట్లా అనుకుంటావు భయ్యా? కంపల్సరీ జైలుకి వెళ్ళాల్సిందే. ఒకప్పుడు రెడ్ బుక్ అంటే ఎరుపు బుక్ బుక్ ఎరుపు బుక్ అని చెప్పేసి ఇట్లాంటి కామెంట్ చేసిన వాళ్ళు, మరి ఆ భయం లేకపోతే బయటకు వచ్చి జనాలకు మంచి చేయొచ్చు కదా. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మీకు ఓట్ పర్సెంటేజ్ కూడా ఫార్టీ పర్సెంట్ వచ్చింది కదా, ఆ ఫార్టీ పర్సెంట్ వాళ్ళని కూడా మీకు న్యాయం చేయాలి కదా. ఇప్పుడు ఎన్నైతే కొన్ని పథకాలు వస్తాయి అని చెప్పేసి అని అన్నారు, ఆ పథకాలు వచ్చి అట్లాంటి వాళ్ళు వచ్చి బయట మాట్లాడితేనే కదా అన్న బయట ఏం ఏమైతే తెలిసేది. నువ్వే ఏం మాట్లాడకపోతే నీ ప్రజలు ఏం మాట్లాడతారు? నిన్ను నమ్ముకున్న నిన్ను ఓటేసిన వాళ్ళు, నువ్వు ఓడిపోయినా సరే నీకు ఓటేసిన వాళ్ళు ఏం మాట్లాడతారు? సో ఏ విధంగా చూసుకున్నా మనోడిది చాలా తప్పు ఉంది. సో జైలుకి వెళ్ళడం పక్కా.